అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. మనం అనేకమైనటువంటి అంశాలు మాట్లాడటం జరుగుతుంది. ఏదైతే వాస్తవాలు ఉన్నాయో, ఏదైతే వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉందో, ఆ వాస్తవాలను ఇప్పుడు ఈ రోజు వరకు కూడాను ఈ చరిత్ర పుటల్లో అదే విధంగా ఉండిపోయినాయి. ఈ వాస్తవాలు ముస్లిం సమాజం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేమిటంటే, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సమాజానికి ఏ నాయకుడు ఏ విధంగా ఉపయోగపడ్డారు, ఏ విధంగా మా యొక్క బాగోగుల కోసం వారు కష్టపడ్డారు అన్న సంగతి మనం గుర్తించాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. మీరు ఇక్కడ గమనిస్తే కనుక ఏదైతే మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్స్ అంటే ఈ MWs, minority welfare officer, MWOs అని చెప్పేసి ఉంటారు. వీళ్ళని అసలు అపాయింట్ చేసింది ఎవరు? ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఉందా, లేకపోతే ఇంతకు ముందు ఉందా, లేకపోతే ఇంతకు ముందు ఉందా? ఎప్పుడూ లేదు. కానీ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్స్ అని చెప్పేసి అందరికన్నా ముందు అపాయింట్ చేసి మైనార్టీల సంక్షేమం కోసం అని చెప్పేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ అన్న ఒక దీన్ని, పదవిని ఆయన దాన్ని క్రియేట్ చేసి అది ప్రభుత్వ అధికారికంగా దాన్ని పెట్టడం జరిగింది. ఇదంతా జరుగుతున్న తర్వాత మళ్ళా ఇది సరిపోవట్లేదు, ఇది ఆఫీసర్ కాదు, దీనికి మనకి ఒక ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి 1985లో నందమూరి తారక రామారావు గారు APSMFC అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా మైనార్టీలకు చేరువయ్యే ప్రయత్నం చేశారు. అంటే ఏదైతే ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయో, ఏదైతే ఆన్గోయింగ్ ప్రభుత్వం యొక్క స్కీమ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడాను ఎక్కడ కూడాను కదిలించకుండా ప్రతిదీ కూడాను ముస్లిమ్స్ కూడా వచ్చేది. కానీ దాంతో పాటు ప్రత్యేకంగా ఒక మైనార్టీ వెల్ఫేర్ APSMFC అనేది ఏర్పాటు చేసి వెల్ఫేర్ సంక్షేమం అనేది చేసేవారు. ఇది జరుగుతున్నటువంటి తరుణంలో ఎప్పుడైతే మొత్తం మైనార్టీ ఓట్స్ అందరు ముస్లిమ్స్ అందరూ కూడాను ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారి వైపుకి మళ్ళా మరలడం స్టార్ట్ అయిందో, ఇమీడియట్గా కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గమనించి ఇలా కాదు అని చెప్పేసి వారు ఏం చేశారంటే షబ్బీర్ అలీ గారి హయాంలో, అప్పుడు షబ్బీర్ అలీ గారు ఫస్ట్ మైనార్టీ మినిస్టర్ మనకి, 1993లో మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది ఏర్పాటు చేసి కాంగ్రెస్ హయాంలో దానికి 2 కోట్ల రూపాయల బడ్జెట్ని అలొకేట్ చేయడం జరిగింది. కేవలం 2 కోట్ల రూపాయలు అప్పట్లో అలొకేట్ చేశారు. సరే, అదైతే జరిగింది. కానీ ఏదైతే ఈ 2 కోట్ల రూపాయలు ఉన్నాయో దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అంటే 1997లో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారో ఇది చూసి చూసి ఆయన ఆశ్చర్యపోయి 2 కోట్ల రూపాయల బడ్జెట్ ఏం సరిపోతుంది అని చెప్పేసి దానికి రెండుని నాలుగో లేకపోతే ఆరో లేకపోతే ఎనిమిదో పదో కాదు, ఏకంగా దానికి 25 CR బడ్జెట్కి తీసుకుని వెళ్తున్నటువంటి ఘనత కూడాను శ్రీ నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుంది అన్న సంగతి కూడాను మనం ఇక్కడ గమనించాలి. అంటే అప్పట్లో 1997లో 2 కోట్ల రూపాయలు ఉన్నటువంటి మైనార్టీ వెల్ఫేర్ బడ్జెట్ని ఇమ్మీడియట్గా 25 క్రోర్స్కి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే కేవలం ప్యూర్ మైనారిటీస్కి సంక్షేమం కోసం. ఇది ఎక్కడ కూడాను మళ్ళా ఏదైతే ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో మీరు ఇంత లబ్ధి చెందుతున్నారు కాబట్టి ఈ లెక్క కూడాను మీలో చూపిస్తారని చెప్పేసి ఏ రోజు కూడాను నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు అన్న సంగతి, లేకపోతే నందమూరి తారక రామారావు గారు కూడా చెప్పలేదు అన్న సంగతి మనం గమనించాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక దాని తర్వాత మొన్న రీసెంట్గా ఏదైతే స్టేట్ బైఫర్గేషన్ కాకముందు చూసుకుంటే కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 200 కోట్ల రూపాయలు మాత్రమే మైనార్టీ వెల్ఫేర్ బడ్జెట్ అనేది ఉండేది. కానీ ఇది గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా దీనికి 2014-15లో ఈ 200 కోట్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 200 కోట్లని డైరెక్ట్గా ఆయన 450 కోట్లకు తీసుకుని రావడం జరిగింది. ఆ 450 కోట్ల దగ్గర నుంచి తీసుకొని 2018-19 అంటే ఏదైతే ఆయన యొక్క రిజీమ్ ఎండ్ అయ్యేటప్పటికీ దానికి 1150 కోట్ల రూపాయలకి పెంచి అక్కడితో మళ్ళీ దాని తర్వాత ప్రభుత్వం అనేది మారిపోయింది. ఇప్పుడు మైనార్టీ వెల్ఫేర్ బడ్జెట్ అనేది పూర్తిగా నవరంధ్రాల కోసం తరలించేసి మీరు మధ్యాహ్న భోజన పథకం కూడాను మా డబ్బుల్లోనే చూపిస్తారు, ఇమాం మౌజులకి ఇచ్చిన శాలరీ కూడాను మా దాంట్లోనే చూపిస్తారు. దాని తర్వాత ఏదైతే మీరు ఇస్తున్నటువంటి మన పెన్షన్స్ ఉన్నాయో దాన్ని కూడాను మా దాంట్లో చూపిస్తారు, రైతు భరోసాని కూడాను మా దాంట్లోనే చూపిస్తారు, వాహన మిత్ర కూడాను మా దాంట్లో, ప్రతీదీ కూడాను తీసుకొచ్చి ఇది మేము ఇంతమందిని ఖర్చు పెట్టాం కాబట్టి ఇది సపరేట్ చేసి ఇది మేము మైనార్టీలు ఖర్చు పెట్టాం అంటున్నారు. నో, ఇంతకు ముందు ఇలా జరిగేది కాదు. కాబట్టి మిత్రులు, సోదరులు ప్రతి ఒక్కరు కూడాను ఈ అంశాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందరికన్నా ముందు ఏదైతే మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ పదవిని ఏర్పాటు చేసినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారికి దక్కితే, అదే నందమూరి తారక రామారావు గారు దాని తర్వాత APSMFC Andhra Pradesh state minority finance corporation ని తెలుగుదేశం హయాంలోనే అది ఏర్పాటు చేసిన తర్వాత మరలా ఏదైతే 2 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ ని డైరెక్ట్ గా 25 కోట్లకు పెంచినటువంటి ఘనత కూడాను నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఎవరికైనా వీటిపై అవగాహన లేక మాట్లాడటం అనేది సరియైన పద్ధతి కాదు. అవగాహన తెచ్చుకోండి. అవసరం పడితే కనుక మా దగ్గర మీరు డీటెయిల్స్ అడగండి, మేము మీకు చరిత్రకి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు అన్నీ కూడాను మీకు సమర్పించడం జరుగుతుంది. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.